Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 24వ అధ్యాయం 10వ వచనము. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. అవునండి, మనుషులందరికీ శ్రమ వస్తుంది. ఒక్కొక్కరికి వచ్చే శ్రమ వేరుగా ఉంటుంది, కొంచెం వేరువేరుగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి శ్రమ అనే మార్గంలో నడవాల్సిందే. అయితే శ్రమలు మనకు కలిగినప్పుడు మనము కృంగిపోకూడదండి. చాలామంది శ్రమ కలిగినప్పుడు కృంగిపోతారు. లేవలేని, నా బ్రతికింతే, నేను ఇంతే, నా శ్రమలలో నన్ను ముంచేస్తుంది అనే ఆలోచనలో ఉండిపోతారు. దేవుని వాక్యం చెప్తుంది కదండి, శ్రమ దినమున మనము కృంగిపోకూడదు. నిజంగానే చేతకాని వారమైపోతాము. శ్రమ దినమున దేవుని వైపు చూడాలి. శ్రమ దినమున దేవుని సన్నిధికి చేరాలి. శ్రమ దినమున దేవునికి మొరపెట్టినప్పుడు ఆ శ్రమ నుండి మనము బయటికి వచ్చేస్తాం కదండి. అదేవిధంగా చేసి చాలామంది భక్తులు శ్రమల నుండి, కష్టాల నుండి బయటపడ్డారు కదండి. ఎన్నో శ్రమల నుండి ఆశీర్వాదాలు పొందుకోగలిగారు. శ్రమలు కలిగినప్పుడు, అవమానాలు కలిగినప్పుడు, బాధలు కలిగినప్పుడు, సాతాను శోధనలు ఇప్పుడు సాతాను శోధనలు కలిగినప్పుడు కృంగిపోకూడదండి. దానిలో నుంచి ఎలా బయటికి రావాలని చూడాలి. ప్రభువా, ఈ శ్రమ నుండి నాకెందుకు కలిగించావు? నేను ఒక పాఠం నేర్చుకుంటున్నాను, దీని నుండి నేను బయటకు రావాలి ప్రభువా అనే బయటపడే తండ్రి అని దేవునికి మహిమపరిచేలాగా ఉండాలి తండ్రి. దావీదు జీవితంలో ఎన్నో శ్రమలు కలిగినప్పుడు దేవుని వైపే చూశాడు కదండి. దేవుని వైపే చేతులెత్తి ఆయన్నే ఆశ్రయించారు కదండి. ఆయన్నే ఆశ్రయించి ఆయన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారు దావీదు. ఆ రోజుల్లో గొలియాతు వచ్చేటప్పుడు అందరిలాగా కృంగిపోలేదండి. కృంగిపోయి ఉంటే దావీదంటే ఎవరికి తెలిసేది కాదు కదండి. దావీదు గొలియాతును చూసి కృంగిపోలేదు, కానీ దేవుని శక్తిని చూసి గొలియాతును జయించాడండి. మరి నువ్వు కూడా జయించగలవు. ఇదిగో దేవుని వాక్యం మనకుంది. ఈ వాక్యం దగ్గరికి నువ్వు వస్తే, దేవుని సన్నిధికి వచ్చి నువ్వు మొరపెడితే, నువ్వు కూడా శ్రమలే కాదు, శోధనలు, శ్రమలు అన్ని విషయాల్లో నువ్వు జయించగలుగుతావు. దేవుడు అన్ని విషయాల్లో నిన్ను, నీ కుటుంబాన్ని, మీ బిడ్డల్ని ఆశీర్వదించి ఎన్నో మేలులతో నింపుతాడు. దేవుడి కొద్ది వాక్యం దీవించును కాక. ఆమేన్. ప్రార్థన. ఏసయ్యా నాయన, ఏ బిడ్డలైతే ప్రార్థన ఏసయ్యా, ఏ బిడ్డలైతే నాయన శ్రమలతో నైనా శ్రమలలో నడుస్తున్నారో తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలు శ్రమల పాలయ్యి నాయన, నువ్వే సాతాను శోధనలో అంటుకొని ఏ బిడ్డలైతే నైనా నీ సన్నిధికి వచ్చి మొరపెడుతున్నారో తండ్రి, ఆ బిడ్డల పట్ల నీ కార్యం జరిగించు తండ్రి. వాళ్ళకున్న శ్రమలు, ఆర్థిక ఇబ్బందులు నైనా, ఏ సమస్యలతో నీ సన్నిధిలో మొరపెడుతున్నారో ప్రతి బిడ్డలకున్న సమస్యల నుంచి విడుదల తండ్రి నాయన. దావీదు జీవితంలో ఎలా జయాన్ని ఇచ్చావో తండ్రి, ప్రతి బిడ్డలో జయాన్ని విజయాన్ని ఇమ్మని కొద్ది ప్రార్థనని పాసం తెచ్చుకుని తొలపోతుంది. చిన్న యేసుక్రీస్తు. ఆమేన్.